మరి చర్చ్ బిల్డింగ్ ఏమైనా కన్స్ట్రక్ట్ చేశారా?
బిల్డింగ్ కన్స్ట్రక్షన్.
ఎట్లా? మీరేం బిజినెస్ మ్యాన్ కాదు, మీరేమి ఎంప్లాయీ కాదు, చర్చ్ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయటం అంటే మరి చాలా ఖర్చుతో కూడిన పని కదా. ఎలా జరిగించారు అదంతా, ఆ పని అంతా?
దేవుడు నన్ను ఎందుకోసం పిలిచాడో నేను ఆ పిలుపు నెరిగాను. మందిరం కట్టడానికి నన్ను దేవుడు పిలవలేదు, సంఘాన్ని కట్టడానికి దేవుడు నన్ను పిలిచాడు. నేను సంఘాన్ని కట్టే పనిలో ఉంటే సంఘం మందిరం కట్టే పనిలో ఉంది.
చాలా గొప్ప మాట చెప్పారండి. చాలా కన్ఫ్యూజ్డ్గా కూడా అనిపించిందేమో వినేవారికి. మీరు సంఘాన్ని కట్టారు, సంఘం చర్చ్ బిల్డింగ్ కట్టుకుంది అండి.
ఎస్,
అంతేకాని మీరు చర్చ్ బిల్డింగ్లు కట్టడానికి పిలువబడలా
నేను అది నాకు తెలుసు.
అండి.
దేవుడు సువార్త చెప్పటానికి, సువార్త ద్వారా అంగీకరించిన వారికి బాప్తిజం ఇచ్చి వారిని వాక్య సత్యంలో పెంచడానికే దేవుడు నన్ను పిలిచాడు. దాని కొరకే నేను బ్రతకాలి.
అది మీ దర్శనం.
అది నా దర్శనం, అది నా విజన్. సంఘం మరి నా ద్వారా ప్రభువు కడితే సంఘం మందిరం కట్టింది
ఓకే. ఇప్పుడు చర్చ్ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు సంఘంలో విశ్వాసే కాకుండా మరి బయట నుంచి కానీ ఎక్కడి నుంచి ఫండ్స్ కానీ ఏమైనా మీకు లేవా, రాలేదా?
సార్. చర్చ్ బిల్డింగ్ కట్టేటప్పుడు డబ్బును గురించి విపరీతమైన శోధన ఎదురైంది సార్.
అండి.
శోధన ఎదుర్కొన్నాం. బహుశా నేనే కాదు, ఒకవేళ ఈ వీడియో చూస్తున్న మీరు కూడా, నా సాక్ష్యాన్ని వింటున్న మీరు కూడా, మరి మందిరం కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు బహుశా మీకు కూడా డబ్బును గురించి శోధన ఎదురయ్యి ఉందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మందిరం మీరు కట్టిన దేవుని సేవకులైతే, కడుతున్న వారైతే ఖచ్చితంగా శోధన ఎదురైంది సార్.
అండి. ఇట్లాంటి పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉందంటారు.
మొట్టమొదటిగా లోకల్గా తర్లుబాడు లోకల్గా ఉన్న రాజకీయ నాయకులు సహాయం చేయడానికి ముందుకు వచ్చారు సార్. బహుశా స్లాబ్ వేసేటప్పుడు ఒక పార్టీ తరపు వాళ్ళు వచ్చి ఆ చర్చికి పట్టే ఇనుమంతా ఫ్రీగా డొనేట్ చేస్తామన్నారు. నేను ఒకటే మాట చెప్పాను, మీరు ఇవ్వకూడదన్నా నేను తీసుకోకూడదు,
మీరు ఇవ్వకూడదు, నేను తీసుకోకూడదు.
నేను తీసుకోకూడదు.
అని
ఒకవేళ మీరు ఇచ్చేది నేను తీసుకోవాలి అంటే మీరు ప్రతి ఆదివారం చర్చికి రావాలి, మీరు దేవుని మాటలు వినాలి.
చర్చికి వచ్చేవాళ్ళు కూడుకోవడానికి కడుతున్నది కాబట్టి చర్చికి రాని వాళ్ళు దానికి డొనేట్ చేయాల్సిన అవసరం లేదు కదా అనేది మీ ఉద్దేశం.
అవును, దాన్ని డొనేట్ చేయకూడదు ఉద్దేశం అందులో అది నా మనసులో ఉంది.
ఓకే,
అట్లా చెప్తే వాళ్ళకి వాక్యానుసారంగా చెప్తే వాళ్ళకి అర్థం కాదు కాబట్టి నేను ఇలా చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది సార్.
అవును, ఇలా చెప్పారు. ఓకే.
ఇంకొక పార్టీ వాళ్ళు వచ్చి దానికి కట్టే 200 కట్ల సిమెంట్ స్లాబ్కు నేను ఫ్రీగా ఇస్తామని వచ్చి దాన్ని కూడా మనము రిజెక్ట్ చేసాం. దీనికి అక్కడున్న స్థానిక సంఘమే సాక్ష్యం.
దేవునికి స్తోత్రం.
రెండవది ఏంటంటే సంస్థల నుంచి కూడా చాలా ఆఫర్స్ వచ్చినాయి సార్ నాకు.
ఓకే.